Welcome to TV999 news. Munugode మండల నియోజకవర్గంలో బీజేపీ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు బడుగు బలహీన వర్గాలకు ముందుంటూ అన్న అంటే ముందుకొచ్చి మన మండల పార్టీ అధ్యక్షుడు పెబ్బల జానయ్య ఆధ్వర్యంలో ఈరోజు సత్య ఫంక్షన్ హాల్లో గంగిడి మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు భారత జనతా పార్టీ మునుగోడు గట్టుప్పల్ మండలాల సభ్యత్వం నమోదు కారుశాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకు ముఖ్య అతిథి రాష్ట్ర ఉప అధ్యక్షుడు జంగిడి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ 5వ తారీఖు నుండి ప్రారంభం కానున్న సభ్యత్వం నమోదు ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తలు అధిక సంఖ్యలో చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏరెట్ల శ్రీనివాస్ రెడ్డి, యాస అమరేందర్ రెడ్డి, నియోజకవర్గ కన్వీనర్ దూడల భిక్షం గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు సోమా నరసింహ, జిల్లా కార్యదర్శులు అశోక్ గౌడ్, సిల్వేరు దుర్గయ్య, నియోజకవర్గ ప్రజాక కార్యదర్శి బొబ్బిలి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ అందరినీ కూడా మోటివేట్ చేయటము, ఉత్సాహపరచటము, ఉత్తేజపరచడానికి, కార్యోన్ముఖులుగా చేయడానికి ఏర్పాటు చేసిన సమావేశం ఇది. బీజేపీ కార్యకర్తలు అంటేనే ఇది చాలా పెద్ద గౌరవం. ఈ దేశం కోసం, ధర్మం కోసం, ప్రపంచ దేశాలలో భారత్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం పాటుపడేటటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీలు ఉన్నాయి, అధికారం కోసమే, పవర్ పాలిటిక్స్ కోసమే ఉన్నాయి. ఎన్నికలలో పోటీ చేయాలి, గెలవాలి, అధికారాన్ని చేజిక్కించుకోవాలా, తమ తమ పనులను చేసుకోవాలా అనేటటువంటి ధ్యాసతోని ఉన్న పార్టీలు అవి. కానీ భారతీయ జనతా పార్టీ ఒక విశిష్టమైనటువంటి పార్టీ, ఒక విలక్షణమైనటువంటి పార్టీ, ఒక సిద్ధాంతంతో పనిచేసేటటువంటి పార్టీ. ఏదో ఎన్నికలు రావాలి, ఎన్నికల్లో పోటీ చేయాలా, గెలవడమో ఓడడమో, ఓట్లు సీట్లు దీనికోసం కాదు పనిచేసేది. ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి, గెలుస్తాము ఓడుతాము, అది వేరే సంగతి. కానీ పార్టీ విస్తరించాలి, పార్టీ పటిష్టపడాలి, పార్టీ కోసము పనిచేసేటటువంటి కార్యకర్తల యొక్క సంఖ్యను పెంచాలి, తద్వారా ఈ దేశం యొక్క ఉన్నతిని కాంక్షించేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ కొత్తగా ఏర్పడినటువంటి పార్టీ కాదు. మనకు బీజేపీ అంటే 42 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ మొట్టమొదటగా భారతీయ జనసంఘ్, దాని తర్వాతనే రూపాంతరం చెంది బీజేపీ అయింది. 1951 అక్టోబర్ 21వ తేదీన భారతీయ జనసంఘ్ స్థాపింపబడ్డది.
ఆ రోజు నుంచి కూడా దేశం కోసమే, దేశ విభజన జరిగినప్పుడు కూడా అడ్డం పడ్డది మత ప్రాతిపదిక మీద ఈ దేశ విభజన జరగొద్దు అని పోరాటం చేసిన పార్టీ బీజేపీ. ఈ రోజు వరకు కూడా దేశం కోసం తప్పించే పార్టీ బీజేపీ. అందుకోసమే ఈరోజు 5 ప్రిన్సిపల్స్ మనం పంచసూత్ర ఆధారంగా పనిచేసే పార్టీ బీజేపీ. జాతి జాతి సమైక్యత, అదే రకంగా గాంధీయన్ సోషలిజం, అదే రకంగా ఈరోజు ఒక సమధర్మ సమభావన అంటే రియల్ సెక్యులరిజం, ఈ రకంగా కొన్ని సూత్రాలను పెట్టుకొని పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం చూసినాం, 3 సార్లు అధికారంలో ఉంటే 15 సంవత్సరాలల్లా ఈరోజు అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, ఇంకా ఇవి సాల్వ్ కావనుకున్న సమస్యలకి పరిష్కారం చూపించిన పార్టీ బీజేపీ. ఒక చరిత్రను సృష్టించినాం. ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినాం. ఈ దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఈ దేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినాం. ఒకటి కాదు, రెండు కాదు. కాబట్టి ఏదో ఎన్నికలలో ఎన్నికల సందర్భంగా మీకు అది ఇస్తా, ఇది ఇస్తా, ఫ్రీగా అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పి అధికారంలో రాలే. మమ్మల్ని నమ్మండి, ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తాం, ఈ దేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 చేస్తామని చెప్పినాం. అంతే తప్ప ఎక్కడ కూడా అది ఉచితంగా ఇది ఉచితంగా ఇస్తా చెప్పలే. అయినా కూడా పేదవాళ్ళ కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాం. అభివృద్ధి కార్యక్రమాలు ఈ దేశంలో చాలా వేగంగా జరుగుతున్నాయి. సంస్కరణలు చూస్తున్నాం. త్రిబుల్ తలాక్ను రద్దు చేసినాం, 370 తొలగించినాం, నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినాం, నూతన కార్మిక చట్టాలను తీసుకొచ్చినాం. ఈరోజు వక్ఫ్ భూమికి సంబంధించినటువంటి దానిపైన చట్టం చేస్తున్నాం. ఈరోజు కామన్ సివిల్ కోడ్ తీసుకురాబోతున్నాం. ఈ రకంగా దేశంలో సంస్కరణలు తీసుకొచ్చినాం, ఇంకా తీసుకొస్తాం. అభివృద్ధి విషయంలో ఈరోజు బుల్లెట్ ట్రైన్లు తీసుకొచ్చినాం, వందే మాతరం ట్రైన్లు తీసుకొచ్చినాం, రైల్వే స్టేషన్లని ఈరోజు విమానాశ్రయాలతో సమానంగా అభివృద్ధి చేస్తున్నాం, జాతీయ రహదారులను అభివృద్ధి చేసినాం, ఈరోజు పరిశ్రమలు నెలకొల్పినాం, ఈరోజు దిగుమతులను తగ్గించి ఎగుమతులను పెంచినాం. దేశీయంగా అనేక ఉత్పత్తులను మనం దిగుమతిని తగ్గించి ఈ యొక్క మన యొక్క దేశీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి అనేక వస్తువులను ఉత్పత్తి చేసుకుంటున్నాం. కాబట్టి ఎందులో తక్కువ లేదు. పేదవాళ్ళ విషయంలో కూడా ఈరోజు ఉచితంగా బియ్యాన్ని ఇస్తున్నాం, మరుగుదొడ్లు నిర్మాణం చేసినాం, ఇల్లు నిర్మాణం చేసి ఇస్తున్నాం, ఈరోజు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తున్నాం. కాబట్టి ఎందులో కూడా తక్కువ లేదు. సంక్షేమానికి సంక్షేమం ఉన్నది, అభివృద్ధి ఉన్నది, సంస్కరణలు ఉన్నాయి. దీనికి తోడుగా ఈ ప్రపంచ దేశంలో ఈరోజు భారతదేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినాం.
ఈరోజు ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానంలో ఉన్నాం. రాబోయే రోజులలో 3వ స్థానానికి రాబోతున్నాం మనం. ఈరోజు అన్ని దేశాలు కూడా భారతదేశం ఏమంటుంది, నరేంద్ర మోడీ ఏమంటున్నాడు అని ఈరోజు మనల్ని సంప్రదించే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఉక్రెయిన్లో ఏం జరిగినా, రష్యాలో ఏం జరిగినా, ఈరోజు ఎక్కడ ఏం గొడవ, ఇజ్రాయెల్ ఏం జరిగినా కూడా భారతదేశాన్ని సంప్రదిస్తూ ఉన్నాయి. భారత నిర్ణయం ఏంది, భారత్ యొక్క మద్దతు కావాలని చేసింది. కాబట్టి ఇలాంటి పార్టీ ఈరోజు కేంద్రంలో అధికారం ఉందంటే, ఆ పార్టీలో మన సభ్యులుగా ఉన్నామంటే ఇంతకన్నా ఎక్కువ మనకేం కావాలి? ఇదే గొప్ప గౌరవం. కాబట్టి మనం ఈ పార్టీకి సంబంధించినటువంటి పండుగ మొదలైంది. సంఘటనా పరువు, సంస్థాగతమైనటువంటి పండుగ మొదలైంది. ఈ పండుగలలో ఈరోజు ఇప్పుడు అన్ని పండుగలు అవుతున్నాయి. బోనాల పండుగ, బోనాల పండుగ తర్వాత ఈరోజు వినాయక చవితి, వినాయక చవితి తర్వాత దుర్గామాత, విజయదశమి, దీపావళి పండుగలు వస్తాయి. ఈ పండుగలలో మనదో పండుగ బీజేపీ యొక్క.